Audio Jungle.
మన ఇప్పుడు మూడు నెలలు మళ్ళీ నేను రిమైండర్ ఇచ్చిన మీకు లెటర్. ఏం చేస్తారు? ఇది మా ఊరు మా కథ. వాడు ఎప్పుడు ఫోన్ చేస్తాడు, వాడి వైపు ఎత్తుపోతున్నాడు. ఏమో డబ్బు లేదా మీ దగ్గర? వాడి బట్టి వాళ్ళకి వచ్చి డబ్బు లేదా మీ దగ్గర? గుద్దలో డబ్బు లేదా మీకు? నేను రావడం మంచిది కాదు. ఇది మా ఊరు మా కథ. వాడు ఎప్పుడు ఫోన్ చేస్తాడు, వాడి వైపు ఎత్తుపోతున్నాడు. ఏమో డబ్బు లేదా మీ దగ్గర? వాడి బట్టి వాళ్ళకి వచ్చి డబ్బు లేదా మీ దగ్గర? గుద్దలో డబ్బు లేదా మీకు? వయసు వరుస ఉండాలండి. మన ఇప్పుడు మూడు నెలలు మళ్ళీ నేను రిమైండర్ ఇచ్చిన మీకు లెటర్. అనంతపురం ఉంటాయి, నువ్వు బయటికి రా.
లోపల బయటకు రమ్మను.
కొట్టారా నేనేమన్నా? రమణ మీ ఎస్ఐ పిలుచుకో.
మా బండి మా బండి.
అవన్నీ అనవసరం. ఇప్పుడు పిలుచుకొని వస్తారు, మీ ఎస్ఐతో మాట్లాడండి. మీరు మాట్లాడండి దయచేసి.
సిఐతో మాట్లాడు సార్.
మీరు మాట్లాడి మీ సీఐతో.
నాయనపల్లి కానీ నాయనపల్లి అని చెప్పి అనంతపురం దగ్గర.
అనంతపురం ఉన్నారు.
ఏమేమైనా చేతులు కాదు చేసుకునేవా సార్? మా ఓపికకి మీరు మళ్ళీ వీక్నెస్ అనుకుంటుంది. ఎట్లా పంపిస్తారు అంతేగాని ఎంత దగ్గర లెక్క మేము దగ్గర తప్పుకున్నా మీ లెక్కేసి పెట్టి మా మంచితనాన్ని మీరు వీరగా తీసుకుంటండి. మీరు మూడు గంటలు ఆయన కూర్చొని ఏమైనా పని లేదా? ఎట్లా పంపిస్తాడు ఆయన? లేకపోతే మొత్తం స్టార్ట్ అవుతుంది. బాగా రామకృష్ణ ఎంత తగిలారు ఏం సార్? మూడు గంటల మేము మీరే మేమేం చెప్తున్నాము, మా మనిషి కనుక లేసుకుని రావడం కదా. మా మనిషి ఇంత ఎంత స్పీడ్ పోయినాడో మేము సంవత్సరం ఇచ్చి అదే స్పీడ్గా పిలుచుకుంటాండి. ఏం మళ్ళా ఎమ్మెల్యే గారు వస్తే ఏం జరుగుతుందో మళ్ళీ మేమేం చెప్పలేం, మా చేత ఏముండదు. ఎందుకంటే మేమే ఊరుకున్నాము, పెద్దోళ్ళుగా ఉన్నాం కాబట్టి.
ఐదు పది నిమిషాలు రోడ్లో కూర్చుంటా.
ఇంకా రోడ్లు వస్తాం మేము, పరిస్థితి ఘోరంగా ఉంటుంది.
పది నిమిషాలు అంతే ఇక.
ఒక పది నిమిషాలు టైం అంతే.
మీరేం చేస్తారు?
ఇంకా రోడ్డు
లాఠీ చార్జ్. మీ దగ్గర లాఠీలు ఉంటాయి, మా దగ్గర కట్టలు ఉంటాయి.
ఏమి
ఏం అవసరం లేదు, మాట్లాడాల్సిన అవసరం లేదు. ఒక పది నిమిషాలు ఊరికి ఓపిక పట్టండి అంతే.
పది నిమిషాలు అంతే.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.